వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రేపటి నుంచే వీటి ధరలు తగ్గింపు, మరి ఏంటా వివరాలు అనేది అయితే చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఎటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మీ ముందు తీసుకురావడం జరుగుతుంది. ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. దేశవ్యాప్తంగా ఉన్న మధుమేహ, హృదయ సంబంధ వ్యాధిగ్రస్తులకు కేంద్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అందించింది. ఇక ఈ మేరకు ఆ వ్యాధుల బారిన పడిన వారు నిత్యం వాడే 41 రకాల 6 ఫార్ములేషన్ల ధరలను కేంద్ర ప్రభుత్వం అయితే తగ్గించింది. నేషనల్ ఫార్మాస్యూటికల్ ప్రైసింగ్ అథారిటీ ఉత్తర్వుల మేరకు గుండె జబ్బులు, మధుమేహం, దీర్ఘకాలిక నొప్పులు, అలాగే హృదయ సంబంధిత వ్యాధులు, కాలేయ సమస్యలు, అలాగే యాంటాసిడ్లు మరియు ఇన్ఫెక్షన్లు, అలర్జీలు, మల్టీవిటమిన్లు, యాంటీబయోటిక్ల మందులు భారీగా తగ్గనున్నాయి. అయితే పోతే ప్రజలు ఆర్థిక పరిస్థితులను దృష్టి ఉంచుకొని ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకున్నట్లు ఎన్పిపిఏ అధికారులు వెల్లడించారు. ధరలు తగ్గే వాటిలో 30 డాపాగ్లిఫ్లోజిన్, అదేవిధంగా మెట్ఫార్మిన్ హైడ్రోక్లోరైడ్ ఈ యొక్క ట్యాబ్లెట్లు అయితే బ్లడ్లోని గ్లూకోజ్ తక్కువగా ఉన్నప్పుడు ఉపయోగిస్తారు. చూసారు కదండి. మరి వాటి ధర అయితే 16 రూపాయలుగా అయితే ఈ యొక్క సందర్భంగా నిర్ణయించడం అయితే జరిగింది. మరి అదేవిధంగా ఆస్తమా, లంగ్స్ సమస్యలకు వాడే బుడెసోనైడ్ మరియు ఫార్మోటెరాల్ ఒక డోస్ ధర 6.62కు అయితే తగ్గించారు. ఇక మధుమేహం, గుండె జబ్బులు, కాలేయ సమస్య, యాంటీబయాటిక్స్, మల్టీవిటమిన్ల సహా అనేక ఔషధాల ధరలను ఎన్పిపిఏ ఒక సందర్భంగా తగ్గించడం అయితే జరిగింది. చూసారు కదండి. మరి మొత్తానికి వీటిని ఎక్కువగా వాడేవారికైతే ఇది ఒక మంచి విషయం అని చెప్పుకోవాలి. మరి కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్ణయం పట్ల మీ యొక్క అభిప్రాయం ఏంటనేది అయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి.